రాష్ట్ర ప్రజలకు శుభవార్త. రామాయపట్నం పోర్టు రెడీ అయిపోయింది. కేవలం 18 నెలల కాలంలో మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు రామాయపట్నం పోర్టును రెడీ చేశారు. ఒక మంచి ఆలోచనతో రాష్ట్రాన్ని దిశ దశ మార్చాలని, సముద్ర తీరాన్ని కూడా వాడుకుని మనం సంపద సృష్టించవచ్చు, ఉద్యోగాలు సృష్టించవచ్చు, ప్రజలకు ఉపాధి కల్పించవచ్చు అని ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు 2022 జూన్లో రామాయపట్నం పోర్టుకి ఓడరేవుకి శంకుస్థాపన చేసి 18 నెలల కాలంలోనే 4,902 కోట్ల రూపాయలతో రామాయపట్నం పోర్టును పూర్తి చేశాడు. నిర్మాణ పనులు పూర్తయి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కస్టమ్స్ ఎక్సైజ్ శాఖకు అనుమతుల కోసం లెటర్ పెట్టింది. ఈ నెలాఖరు కల్లా అనుమతులు వచ్చేస్తాయి. తొలి బోటు కూడా రామాయపట్నం పోర్టుకు రాబోతుంది అని రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఈ శుభవార్త అందజేస్తున్నాను. ప్రతి నిత్యం కూడా చంద్రబాబు నాయుడు సంపద క్రియేట్ చేశాను, సంపద క్రియేట్ చేశాను అంటుంటాడు. అయ్యా, నువ్వు సంపద ఎక్కడ క్రియేట్ చేశావు, ఎలా క్రియేట్ చేశావు చెప్పు అంటే మాత్రం చెప్పడు. రాష్ట్రానికి ఓడరేవులు తీసుకురాలేదు, ఫిషింగ్ హార్బర్స్ తీసుకురాలేదు. జగన్మోహన్ రెడ్డి గారు మంచి ఆలోచనతో రాష్ట్ర ప్రజలకు మంచి చేయాలనే దృక్పథంతో సముద్ర తీరంలో ఓడరేవులు నిర్మించవచ్చు, ప్రజలకు ఉపాధి కల్పించవచ్చు, నిరుద్యోగ సమస్యను మనం నిర్మూలించవచ్చు, రాష్ట్రానికి ఆదాయం క్రియేట్ చేయొచ్చు అని ఆయన కంకణం కట్టుకుని ఈరోజు ఓడరేవును, రామాయపట్నం ఓడరేవును 18 నెలల కాలంలోనే ఆయన పూర్తి చేయగలిగాడు. పూర్తి వివరాల కోసం మనం వీడియో చూస్తాం. యూట్యూబ్లో మనం పూర్తి వీడియో చూసేందుకు @RGNews2023 మీరు యూట్యూబ్లో సెర్చ్ చేస్తే మన న్యూస్ ఛానల్ వస్తుంది. ఈ పూర్తి వివరాలు కూడా మీరు తెలుసుకోవచ్చు.
Ramayapatnam రెడీ, నెల్లూరు జిల్లాలో నిర్మాణం. రామాయపట్నం పోర్టులో తొలి నౌక లంగర్. వాణిజ్య కార్యకలాపాలకు సిద్ధమవుతున్న port. ఒక మంచి ఆలోచనతో రాష్ట్ర దశ దిశలను మార్చవచ్చని సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిరూపించారు. సముద్ర తీరం ఉండాలే కానీ సంపద సృష్టించడం కష్టం కాదనే దిశగా అడుగులు ముందుకు వేశారు. కొత్త పోర్టులు, ఫిషింగ్ హార్బర్స్ల నిర్మాణంతో లాజిస్టిక్, ఎగుమతులు, దిగుమతుల ద్వారా అద్భుతాలు సృష్టించడానికి మార్గం సుగమం చేస్తున్నారు. ఒక port, ఒక ఫిషింగ్ హార్బర్ అందుబాటులోకి రావడం ద్వారా తీర ప్రాంత అభివృద్ధితో పాటు ఉపాధి అవకాశాలు వెల్లువెత్తడం ఖాయం. మన రాష్ట్రానికి సుదీర్ఘ తీర ప్రాంతం ఉన్నప్పటికీ దానిని సరైన రీతిలో ఉపయోగించుకోవచ్చన్న ఆలోచనే చంద్రబాబు ప్రభుత్వానికి రాలేదు. రామాయపట్నం పోర్టులో నిర్మాణం పూర్తయిన బల్క్ బెర్త్ మీరు ఇప్పుడు చూస్తున్నారు.
నెల్లూరు జిల్లాలో 4,902 కోట్లతో నిర్మాణం. 2022 జూన్లో port నిర్మాణ పనులకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి శంకుస్థాపన చేశారు. 18 నెలల్లోనే అందుబాటులోకి తీసుకువచ్చి రికార్డు సృష్టించిన రాష్ట్ర ప్రభుత్వం. అనుమతుల కోసం కేంద్ర ఎక్సైజ్ కస్టమ్స్ శాఖకు ఏపీ మారిటైమ్ బోర్డు లేఖ. ఈ నెలాఖరుకు తొలి నౌకను తీసుకొచ్చేందుకు ప్రణాళిక. Cargo bulk berth civil works పనులు ఇప్పటికే పూర్తి. వచ్చే 6 నెలల్లో అందుబాటులోకి మిగిలిన 3 బెర్తలు. తొలి దశలో 34.04 MMTAP సామర్థ్యంతో port అభివృద్ధి. ప్రాజెక్టు వ్యయం 4,902 కోట్లు. తొలి దశలో port సామర్థ్యం 34.04 MMTPA. పూర్తి స్థాయి సామర్థ్యం వచ్చేసి 138.54 MMTPA. తొలి దశలో బెర్త్లు 4, 2 జనరల్, 1 కోల్, 1 మల్టీపర్పస్. తొలి దశలో వచ్చే ఓడల పరిమాణం 80,000 DWT dead weight tonnage అన్నమాట. పనులు ప్రారంభించింది 2022 జూన్ 24వ తేదీ. కార్యకలాపాలు ప్రారంభం 2024 జనవరి నుండి కార్యకలాపాలు ప్రారంభించనున్నాయి. రామాయపట్నంలో త్వరలో తొలి నౌక రాబోతుంది. వాణిజ్య కార్యకలాపాలకు సిద్ధమవుతున్న రామాయపట్నం పోర్టు. ఇప్పటి వరకు పనులు ఎలా సాగాయో అది కూడా మనం చూస్తాము.
Ramayapatnam రెడీ. నెల్లూరు జిల్లాలో నిర్మాణం. రామాయపట్నం పోర్టులో తొలి నౌక లంగర్. వాణిజ్య కార్యకలాపాలకు సిద్ధమవుతున్న port. ఒక మంచి ఆలోచనతో రాష్ట్ర దశ దిశలను మార్చవచ్చని సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిరూపించారు. సముద్ర తీరం ఉండాలే కానీ సంపద సృష్టించడం కష్టం కాదనే దిశగా అడుగులు ముందుకు వేశారు. కొత్త పోర్టులు, ఫిషింగ్ హార్బర్స్ల నిర్మాణంతో లాజిస్టిక్, ఎగుమతులు, దిగుమతుల ద్వారా అద్భుతాలు సృష్టించడానికి మార్గం సుగమం చేస్తున్నారు. ఒక port, ఒక ఫిషింగ్ హార్బర్ అందుబాటులోకి రావడం ద్వారా తీర ప్రాంత అభివృద్ధితో పాటు ఉపాధి అవకాశాలు వెల్లువెత్తడం ఖాయం. మన రాష్ట్రానికి సుదీర్ఘ తీర ప్రాంతం ఉన్నప్పటికీ దానిని సరైన రీతిలో ఉపయోగించుకోవచ్చన్న ఆలోచనే చంద్రబాబు ప్రభుత్వానికి రాలేదు. రామాయపట్నం పోర్టులో నిర్మాణం పూర్తయిన బల్క్ బెర్త్ మీరు ఇప్పుడు చూస్తున్నారు. నెల్లూరు జిల్లాలో 4,902 కోట్లతో నిర్మాణం. 2022 జూన్లో port నిర్మాణ పనులకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి శంకుస్థాపన చేశారు. 18 నెలల్లోనే అందుబాటులోకి తీసుకువచ్చి రికార్డు సృష్టించిన రాష్ట్ర ప్రభుత్వం. అనుమతుల కోసం కేంద్ర ఎక్సైజ్ కస్టమ్స్ శాఖకు ఏపీ మారిటైమ్ బోర్డు లేఖ. ఈ నెలాఖరుకు తొలి నౌకను తీసుకొచ్చేందుకు ప్రణాళిక. Cargo bulk berth civil works పనులు ఇప్పటికే పూర్తి. వచ్చే 6 నెలల్లో అందుబాటులోకి మిగిలిన 3 బెర్తలు. తొలి దశలో 34.04 MMTAP సామర్థ్యంతో port అభివృద్ధి.
ప్రాజెక్టు వ్యయం 4,902 కోట్లు. తొలి దశలో port సామర్థ్యం 34.04 MMTPA. పూర్తి స్థాయి సామర్థ్యం వచ్చేసి 138.54 MMTPA. తొలి దశలో బెర్త్లు 4, 2 జనరలు, 1 కోల్, 1 మల్టీపర్పస్. తొలి దశలో వచ్చే ఓడల పరిమాణం 80,000 DWT dead weight tonnage అన్నమాట. పనులు ప్రారంభించింది 2022 జూన్ 24వ తేదీ. కార్యకలాపాలు ప్రారంభం 2024 జనవరి నుండి కార్యకలాపాలు ప్రారంభించనున్నాయి. రామాయపట్నంలో త్వరలో తొలి నౌక రాబోతుంది. వాణిజ్య కార్యకలాపాలకు సిద్ధమవుతున్న రామాయపట్నం పోర్టు ఇప్పటి వరకు పనులు ఎలా సాగాయో అది కూడా మనం చూస్తాము. port నిర్మాణంలో కీలకమైన బ్రేక్ వాటర్ నిర్మాణం కోసం ఏకంగా ఇప్పటి వరకు 59 లక్షల టన్నుల రాళ్ల వినియోగం. భారీ ఓడలను సురక్షితంగా తీరానికి తీసుకువచ్చేలా 7.87 మిలియన్ క్యూబిక్ల మీటర్ల dredging, turning circles, approach channel నిర్మాణం, approach trestle, bulk berth, custom building, security cum reception building నిర్మాణం పూర్తి. శరవేగంగా వాటర్ ట్యాంక్ నిర్మాణ పనులు. పోర్టును జాతీయ రహదారి NH 16కు అనుసంధానం చేస్తూ రహదారి పనులు వేగవంతం. సముద్రంలో చేయాల్సిన పనులు దాదాపు పూర్తి. తీరంలో నిర్మించే భవనాలు, ఇతర నిర్మాణాలు 45% వరకు పూర్తయినాయి. దేశంలోనే ఎక్కడా లేని విధంగా రాష్ట్ర ప్రభుత్వం సుమారు 20,000 కోట్లతో కోస్తా తీరాన్ని అభివృద్ధి చేస్తుంది. ఒకేసారి 4 గ్రీన్ఫీల్డ్ పోర్టులతో పాటు 10 మినీ పోర్టులను తరహాలో ఫిషింగ్ హార్బర్సు, 6 ఫిషింగ్ ల్యాండింగ్ సెంటర్లను అభివృద్ధి చేయడం ద్వారా రాష్ట్ర ప్రగతిని, ఆర్థిక ప్రగతిని పరుగులు పెట్టించనున్నది మన ఏపీ ప్రభుత్వం. రాష్ట్రంలోనే 974 కిలోమీటర్ల సుదీర్ఘ తీర ప్రాంతంలో ప్రతి 50 కిలోమీటర్లకు ఒక పోర్టును లేదా ఫిషింగ్ హార్బర్స్ను రెడీ చేస్తున్నది. ప్రస్తుతం విశాఖలో మేజర్ పోర్టుతో పాటు మరో 5 నాన్ మేజర్ పోర్టులు Gangavaram, Krishnapatnam, Kakinada deep water, Kakinada anchorage, Ravva capital పోర్టులు ఉన్నాయి. ఇవి కాకుండా మరో 4 పోర్టులను ప్రభుత్వం అందుబాటులోకి తీసుకొస్తుంది. రామాయపట్నం, మచిలీపట్నం, మూలపేట పోర్టులను రాష్ట్ర ల్యాండింగ్ లార్డ్ మోడల్లో అభివృద్ధి చేస్తుండగా కాకినాడ గేట్వే పోర్టులను PVP విధానంలో అభివృద్ధి చేస్తున్నారు. ఇందులో Ramayapatnam port, Juvvaladinne fishing harbour పనులు దాదాపు పూర్తి కావచ్చాయి. 91.18 కోట్లతో చేపట్టిన కాకినాడ యాంకరేజ్ port ఆధునీకరణ పనులు పూర్తి కావడంతో port సామర్థ్యం కూడా పెరగనున్నది. రామాయపట్నం బల్క్ బెర్త్ పనులు దాదాపు పూర్తి కావడంతో ఈ నెలాఖరు లేదా ఫిబ్రవరిలో ప్రారంభించేందుకు మారిటైమ్ బోర్డు ప్రణాళికలను సిద్ధం చేస్తుంది. ఈ ఏడాదిలో చివరి నాటికి కాకినాడ port పనులు కూడా పూర్తి కానున్నాయి.
రామాయపట్నం పోర్టుకు సమీపంలో తెంటు గ్రామం వద్ద 23 ఎకరాలలో పునరావాస గ్రామాన్ని అభివృద్ధి చేసింది. పోర్టు కోసం భూమి ఇచ్చిన ప్రతి కుటుంబానికి 5 సెంట్ల భూమి చొప్పున 675 మందికి పునరావాసం కల్పించారు. పునరావాస ప్యాకేజీ కింద సుమారు 160 కోట్ల వ్యయం ప్రభుత్వం ఖర్చు చేసింది. ఈ గ్రామంలో రహదారులు, విద్యుత్తు, తాగునీరు అన్నీ కూడా మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసింది. కేవలం 18 నెలల కాలంలోనే రామాయపట్నం పోర్టును రెడీ చేయటం, ఈ నెలాఖరులోపు తొలి ఓడ కూడా రానున్నదని రాష్ట్ర ప్రభుత్వం అందుకు సంబంధించిన పూర్తి ఏర్పాట్లను కూడా పూర్తి చేసిందని ప్రజలందరికీ తెలియజేస్తున్నాను.